అక్క, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలించింది. ఒక్కసారి కూడా ఒక్క మహిళ కూడా ప్రశ్నించలేదు. వీళ్ళు వచ్చి పట్టుమంటూ 4 నెలలు గడుస్తలేదు. ఒకడేమో రైతు బంధు ఎత్తలేడు అంటాడు, ఇంకొకడేమో ఇది చేస్తుండు అంటాడు, ఇంకొకడేమో అది చేస్తాడు. రేవంత్ రెడ్డి అన్న వెనుక ఉన్న వాళ్ళు ఒకళ్ళేమో సర్దుకునే తందుకు ఒక మంత్రి ఏమో అది మాట్లాడతాడు, ఇంకో మంత్రి ఏమో ఇంకోటి మాట్లాడతారు. కనీసము కష్టపడి ఇన్ని రకాలుగా చేసిన రేవంత్ రెడ్డికి వీళ్ళందరూ ఇప్పుడున్న మంత్రులు, మినిస్టర్లు, కార్యకర్తలు ఎవరన్నా సహకరించారు? ఒక్కడు ఒంటెద్దు పోకట మీద తెలంగాణ 33 జిల్లాలకు తిరిగి నిరంతరము నిద్రాహారాలు మాని ప్రతిదానికి కష్టపడి చేసింది రేవంత్ అన్ననే. ఈయనకి ఇది ఈ ఆయనకు అది ఇది ఇది చెయ్యి అది అని అందరూ మాట్లాడుతుంది, ఇప్పుడు మాట్లాడుతున్నారు. కానీ నిద్రాహారాలు మానుకొని ఆ రేవంత్ అన్న కష్టపడ్డ కష్టానికి ఫలితం ఇది. ఎందుకనంటే నేను ఎందుకు చెప్తున్న బాధతోని ఇది అది అని అనుడు కాదు. మీరందరూ కూడా ఏం చేసిండు, ఎట్లా చేసిండు, ఏ రకంగా కష్టపడ్డాడు, ఏ రకంగా ఇంత దారికి తీసుకొచ్చిండు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి ఎంత కష్టపడ్డాడు అనేది ఒక్కరికన్నా తెలుసా? ఇస్తాడు ఎక్కడికి తెచ్చి ఇవ్వమంటే మరి గత ప్రభుత్వం నష్టం చేసి పూడ్చిన దాన్ని తీసుకురావడానికి అహర్నిశలు కష్టపడుతుండు ఆయన. ఆయనకు ఆయన గొప్ప మనసుకు మనం మొక్కాలి. ఎవ్వరు ఏం చేసినా రేవంత్ రెడ్డి అన్ని రకాలుగా అందరికీ చేస్తాడు, కష్టపడుతుండు కాబట్టి టైం పడుతుంది. ఇప్పుడే ఇది చెయ్యి అది చెయ్యి అంటే ఎడికెళ్ళి తెస్తాడు? ఎక్కడన్నా ప్రింట్ చేసుకొస్తాడా? ఎవరి సొమ్మని తీసుకొస్తాడు? ఆయన కూడా ప్రతిది కూడా ఆలోచించి ముందు వెనక అన్ని రకాలుగా ఆలోచించి చేస్తాడు. నేను ఇది వేరే ఉద్దేశంతో పెడతాను. ప్రతి కార్యకర్త కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా కొందరు ముందు నువ్వు ఈ వెనక గొయ్యిలాగా చేస్తారు కాబట్టి అందరూ కూడా మమేకమై కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పరిపాలించాలంటే అందరి సమిష్టి కృషి ఉండాలి. అందరూ భాగస్వామ్యం, ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పచ్చగా ఉంటుంది.